నేను పర్యావరణ గురించి పర్యావరణ గురించి ఒక్క విషయం ఇవాళ ప్రధానమైన విషయాన్ని చెప్పి నేను ముగిస్తాను. కారణం ఏంటంటే, రసాయనిక ఎరువులు వాడటం వల్ల హరిత విప్లవం హరిత విప్లవం పేరుతోటి పెట్టుబడిదారులు రైతులకు రసాయనిక ఎరువులు అలవాటు చేయటం వల్ల, ఆ రసాయనిక ఎరువులు భూమి మీద చల్లటం వల్ల భూమి చచ్చిపోయింది. ఈరోజు ఆ చచ్చిపోయిన భూమి కానుంచి పాలు పిండుకునే పరిస్థితుల్లో ఆ చచ్చిపోయిన భూమి మీద కూడా మొక్క నాటితే ఉత్పత్తి రావట్లేదు. ఉత్పత్తి కోసం రైతు రైతు ఇంకా ఎరువేస్తున్నాడు, తద్వారా రైతుకు గిట్టుబాటు రావట్లేదు. మొదట భూమి చచ్చిపోయింది, తర్వాత గిట్టుబాటు రాక రైతు చచ్చిపోయాడు. ఇప్పుడు పరిస్థితి ఏంటి అంటే, విషతుల్యమైన ఈ ఆహారాన్ని తినటం వల్ల చిన్న వైరస్ వచ్చినా కానీ మనందరం చచ్చిపోతున్నాం, కుప్పలు కుప్పలుగా చచ్చిపోతున్నాం. విపరీతంగా పెట్టుబడిదారులు ప్లాస్టిక్ తీసుకొచ్చారు. అరే, అమ్మ పూజ చేసుకునేటప్పుడు పువ్వులు అడిగింది, కానీ పువ్వులతో పాటు ప్లాస్టిక్ వచ్చింది ఇంట్లో. పాలు కావాలని అమ్మ అడిగింది పీకి, పాలతోటి పాటు ప్లాస్టిక్ వచ్చింది ఇంట్లోకి. అన్నం తినాలని మనం అనుకుంటున్నాం. నాకు తెలిసి ఈ అన్నం తినే ప్లేట్ కూడా ఇవాళ ప్లాస్టిక్ వచ్చింది. ప్లాస్టిక్ రావటం వల్ల వచ్చిన ప్రమాదం ఏంటంటే, మనిషి జీవితంలో ప్లాస్టిక్ రావడం వల్ల మనిషి కూడా ప్లాస్టిక్ అయిపోయాడు. ప్లాస్టిక్ వల్ల యూజ్ ఏంటి? ప్లాస్టిక్ యూజ్ చేస్తాం, వదిలేస్తాం. ఇప్పుడు మనిషి కూడా ఏంటి, అవసరం ఉంటే చాలా ప్రేమగా నటిస్తాడు, అవసరం తీసిపోయిన తర్వాత తీసి పారేస్తాడు. కాబట్టి ఇలాంటి స్థితిలో మీరందరూ కూడా ప్లాస్టిక్ బాటిల్ వాడుతూ ఉంటారు. ప్రధానంగా స్త్రీలు కాబట్టి, మహిళలు కాబట్టి మీతో ఈ విషయం చెప్తున్నా. ప్లాస్టిక్ బాటిల్ వాడటం వల్ల దాంట్లో ఉన్న ప్లాస్టిక్ అణువులు మీ కడుపులోకి వెళ్ళి క్యాన్సర్ గురవుతున్నారు. చాలా మంది ఆడవాళ్ళ క్యాన్సర్ రావడానికి ప్రధానమైన కారణం వాటర్ బాటిల్లో నీళ్లు తాగడం వల్ల. చాలా మంది అన్నం తింటాం, అన్నం ఎందులో తింటాం? ప్లాస్టిక్ ప్లేట్ లో తింటాం. ప్లాస్టిక్ కింద పచ్చగా ఉంటుంది గ్రీన్ లో, దాని మీద ప్లాస్టిక్ లేరేస్తారు. వేడి వేడి అన్నం దాని మీద వేయగానే ఆ ప్లాస్టిక్ కరిగి కడుపులోకి వెళ్తుంది, ఇమీడియట్లీ క్యాన్సర్ వస్తుంది. తినేటప్పుడు తాగేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలని మనం ఎంత మొత్తుకున్నా కానీ ఈ సమాజం వినటం లేదు. అదే క్యాన్సర్ కు నేను కూడా గురయ్యాను, అందుకే చెప్తున్నాను ఈ విషయాన్ని. మరి క్యాన్సర్ రాకుండా ఏం చేయాలి అని అంటే, నేను ఈ బ్యాగ్ వేసుకొని మీ దగ్గరకు వచ్చాను. ఇప్పుడు బాటిల్ వాడతాం, తాగుతాం, ఏం చేస్తాం? పక్కన పడేస్తాం. పడేసిన బాటిల్ ఎడిపోద్ది? సముద్రంలోకి వెళ్ళిపోద్ది. సముద్రంలోకి వెళ్ళిపోతే ఏమైంది? జీవజాలాలు మొత్తం కూడా చచ్చిపోతున్నాయి ఈరోజు. అన్నం తిని ఏం చేస్తాం? ప్లాస్టిక్ ప్లేట్ పక్కన పడేస్తాం. అదేమైంది? పశువులు తింటున్నాయి, పశువులు మొత్తం అంతరించిపోతున్నాయి. మనం పోలేరమ్మ గుడికి అడవికి పోతాం, అడవికి పోయిన తర్వాత అక్కడ అన్నం తిని పడేస్తాం. అక్కడ లేదు దుప్పులు మొత్తం కూడా ఆ ప్లాస్టిక్ తిని చచ్చిపోతున్నాయి. కాస్త తినేటప్పుడు, కాస్త తాగేటప్పుడు జాగ్రత్తగా మనిషి ఉంటే ఎన్ని ఉపయోగాలు ఉంటాయి. అందుకనే నేను బయటికి వెళ్ళేటప్పుడు మా ఆవిడ చాలా జాగ్రత్తగా, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు బాబు ఈ బాటిల్ తీసుకొని వెళ్ళమని చెప్తుంది. ఈ బాటిల్లో చక్కని వేడి నీళ్ళు పోస్తుంది. ఈ వేడి నీళ్లు నేను ఇంటికి పోయిన తర్వాత తాగుతాను, ఇంట్లో పెట్టుకుంటాను, మళ్ళా రేపు తీసుకొస్తాను. ఈ దీన్ని బయట పడే నేను. కాబట్టి మనిషి బయటికి వెళ్ళేటప్పుడు ఈ బాటిల్ కనుక తీసుకొని వచ్చినట్టయితే జీవ నేను బాగుంటాను, క్యాన్సర్ రాదు, నా తోటి వాళ్ళందరికీ కూడా జీవులు సమస్త జీవరాశి కూడా సుఖంగా, ఆరోగ్యంగా, ఆనందంగా జీవిస్తుంది. ఇంకేం చేస్తాను మరి? తినేటప్పుడు ఎలా? రమేష్ అన్న అన్నం పెడతాడు కాసేపట్లో. తినేటప్పుడు ఏం చేయాలి మరి? అదే ప్లాస్టిక్ లో తింటే నాకు క్యాన్సర్ వస్తుంది. నేను ఇప్పటికే క్యాన్సర్ నుంచి బయటపడి బతుకుతున్నాను. కాబట్టి నేను మళ్ళా ఆ ప్లేట్ లో తినడానికి నేను ఇష్టపడను. సరే, మీరు తింటారా తినరా నాకు అనవసరం. కాబట్టి నేను వెళ్ళేటప్పుడు మా భార్య చాలా జాగ్రత్తగా ఈ ప్లేట్ ను కూడా పంపిస్తుంది. నేను ఈ ప్లేట్ లో తిన్న తర్వాత బయట పడేస్తానా? పడేయను. ఏ జీవరాశి కన్నా దీనివల్ల ఇబ్బంది ఉంటుందా? ఉండదు. కాబట్టి ఈ ప్లేటు ఈ తీసుకురావడం వల్ల మనం సురక్షితంగా మనం జీవించడం కాదు, మనతోటి సమస్త జీవరాశి సురక్షితంగా జీవించాలంటే కేవలం one bottle, one plate, one bag. ఈ బ్యాగ్ ఉంది, ఈ బ్యాగ్ లో నేను యాపిల్ కాయ తీసుకొచ్చుకున్నాను, ఆకలైంది, ఇందులో వేసుకుంటాను. కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్తాను, ఇందులో తీసుకొని వెళ్తాను. దీనివల్ల ఈ ప్రపంచానికి ఏమైనా ప్రమాదం ఉందా? మంచి ఉందా, చెడు ఉందా? కాబట్టి మనందరికీ కార్లు ఉన్నాయి, మనకందరికీ బండ్లు ఉన్నాయి. ఇలాంటి ఒక బ్యాగు, ఇలాంటి ఒక బాటిల్, ఇలాంటి ఒక ప్లేట్ కనుక మీ విద్యార్థులందరూ కూడా దాదాపుగా బాటిల్స్ తెచ్చుకుంటారు పిల్లలు ఇంటికాంచి బయటికి వెళ్ళేటప్పుడు. కాకపోతే వాళ్ళు ప్లాస్టిక్ బాటిల్ తెస్తున్నారు.
మీరు ప్లాస్టిక్ బాటిల్ బదులుగా ఇలాంటి బాటిళ్ళు, ఇలాంటి ప్లేట్లు కనుక మీరు ఇవ్వగలిగితే, నేను ఈ మాటలు చెప్పిన తర్వాత చాలా మార్పులు వచ్చాయి. ఏ మార్పులు వచ్చాయంటే, ఓ టెన్ టైమ్స్ ఆయన అన్నా నీ దండం పెడితే ఈ ఒక్కరోజు తినండి, రేపటి నుంచి నేను వెయ్యి ప్లేట్లు కొనుక్కొచ్చి టెన్ థౌసండ్ నేను ఎక్కడ పెట్టినా కానీ ప్లాస్టిక్ వాడను, నేను ప్లేట్లు వాడతాను అని ఆయన ప్రమాణం చేశారు. ఓ సర్పంచ్ ఈ మాట విన్న తర్వాత మా ఊర్లో ఎవడు కూడా ఈ ప్లాస్టిక్ గ్లాసులు, ప్లాస్టిక్ ప్లేట్లు వాడటానికి వీల్లేదు, కాబట్టి ఊరికి సంబంధించిన మొత్తం ప్లేట్లు గ్లాసులు మొత్తం కూడా గ్రామ పంచాయతీ ఆఫీసులో పెడతారని ఆయన ముందుకు వచ్చాడు. ఇలా ఇంకా క్యాన్సర్ వచ్చే మార్గాలు ఆలోచిస్తున్నాను. క్యాన్సర్ మీరందరూ షాంపూ వాడతారు, జుట్టు ఊడిపోద్ది. మీరందరూ కూడా ఇల్లు కడుగుతూ ఉంటారు. కెమికల్ వాడటం వల్ల ఆడవాళ్ళ పాదాలు కలిగి ఉంటాయి చూడండి, ఆ పాదాలలో ఆ కెమికల్ ఎంటర్ కావటం వల్ల క్యాన్సర్ వస్తుంది. మీరందరూ కూడా చేతులు కడగటానికి కెమికల్ వాడతారు, ఆ కెమికల్ పోదు, అలానే అన్నం తింటారు, తద్వారా క్యాన్సర్ వస్తుంది. మీరందరూ కూడా ప్లేట్లు కడిగేటప్పుడు కెమికల్ వాడతారు, తద్వారా ఆ కెమికల్ పోక అన్నంతో పాటు కడుపులో పోయి క్యాన్సర్ వస్తుంది. దీనికి పరిష్కారం ఏం చెప్తే బాగుంటది, ఏం చేస్తే బాగుంటుంది అని తలబాదుకున్నాను నేను చాలా రోజులు. రైతులందరినీ కూర్చోబెట్టాను, మాట్లాడాను. ఒక రైతు ముందుకు వచ్చాడు, అన్నా నేను వంద ఎకరాలలో కుంకుడేస్తున్నాను అని అన్నాడు. వెయ్యమన్నా. ముప్పై ఐదు ఎకరాలలో రసాయనిక ఎరువులు లేకుండా పంట వేశాడు, పండ్ల తోట వేశాడు. ఆ పండ్లు నాకు పంపాడు. కుంకుడు ఎదిగింది, కాయ వచ్చింది. అప్పుడు నేను కుంకుడు తోటకాడికి వెళ్ళాను. ఆ కుంకుడు కాయలతోటి రసాయనిక ఎరువులు పిచికారీ చేయకుండా పురుగు మందుకు కుంకుడు రసాయన పిచికారీ చేయటం వల్ల తోటలో ఉన్న పురుగులు చచ్చిపోయాయి. ఒక అద్భుతమైన ఫలం రావటం జరిగింది. ఇప్పుడు రైతులు మొత్తం కూడా ఆ రైతులు ఎగబడి కుంకుడు కాయలు మొత్తం కూడా తీసుకొని పోతున్నారు. రసాయనిక ఎరువులు వాడట్లేదు. ఇంకా ఏం చేయాలని ఆలోచించాం. ఆ రైతును కూర్చోబెట్టి ఆ కుంకుడు రసంతో సైంటిస్టులందరినీ పిలిచి మాట్లాడి మాట్లాడితే వాళ్ళు ఒకటి చెప్పారు, దీన్ని కెమికల్ బదులుగా దీన్ని కూడా ఫ్యాక్టరీలో వాడి మనం తీసుకొస్తే చాలా బాగుంటది అని చెప్పారు. ఇప్పుడు దాదాపు వారం రోజుల క్రితం షాంపూ వచ్చింది, వారం రోజుల క్రితం కెమికల్ బదులుగా చేతులు కడుక్కునేది వచ్చింది, వారం రోజుల క్రితం ఇంకా ఇళ్లలో వాష్ చేసుకోవడానికి కూడా వచ్చింది. ఒక ప్రత్యామ్నాయ నేచర్ ఇచ్చిన అద్భుతమైన కుంకులతోటి ఒక ప్రత్యామ్నాయ క్యాన్సర్ ను నివారించడానికి ఒక కెమికల్ కు బదులుగా పెట్టుబడిదారులు వాడుతున్న, కార్పొరేట్ కంపెనీలు వాడు కంపెనీలు వాడుతున్న ఇలాంటి దుష్ట దుష్ట ఫలితాలకు భిన్నంగా రైతుల్ని తయారు చేసి ఓ పర్యావరణ పరిరక్షణ కోసం నిలబడటం అనేది జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఇంకొక పది రోజుల్లో మీ షాంపూ అయితేంది, మీరు వాడే కెమికల్ అయితేంది, మీ ఇంట్లో వాడే శుభ్రం చేసుకునేది అయితేంది, ఈ అన్నిటికీ కూడా ప్రొడక్ట్స్ రాబోతున్నాయి. ఆ రైతులను మొత్తం కూడా నేను రమేష్ అన్న సన్నద్ధం చేస్తున్నాం. మీరు ఇది కూడా వాడి అది కూడా వాడటం వల్ల ఒక మంచి సుందరమైన రిజల్ట్ ఈ ప్రపంచానికి అందివ్వగలుగుతాం. ఆ రోజు వీళ్ళు అనుకున్నారా మనం అక్షరాలు నేర్పడం వల్ల ఇంతమంది సైంటిస్టులు తయారవుతారని? ఆ రోజు వీళ్ళు అనుకున్నారా మనం అక్షరాలు నేర్పడం వల్ల ఇంతమంది టీచర్లు అవుతారని? అనుకోలేదు. ఈ రోజు మనం పర్యావరణ పరిరక్షణను కాపాడటం కోసం ఈ ప్రయత్నాలు చేస్తున్నాం. ఈ దీనిలో మీరందరూ కూడా మీ స్కూళ్ళకు వస్తాం, కాలేజీలకు వస్తాం, మీ పిల్లల కాడికి వస్తాం, ఎలా వ్యవసాయం చేయాలో రైతుల కాడికి వస్తాం. జీవితం ఉన్నంత కాలం ఈ సర్వే జన సుఖినో భవంతు. అందరూ చల్లగా ఉండాలి, భూమి మంచిగా ఉండాలి, నీళ్లు మంచిగా ఉండాలి, కలుషితం కాని మనుషులు మంచిగా ఉండాలనే ఆలోచనతో పనిచేస్తున్నాం. ఈ పనిలో మీరందరూ మాకు సహకరిస్తున్నందుకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.